సర్కార్ సర్కార్ జగనన్న బన్ గయా ఆంధ్ర సర్కార్ సర్కార్ ఆంధ్రుల గుండెల అతనికి
ప్రజాహితం కోసం పడుతూ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా అన్ని రకాల సంక్షేమాన్ని అందిస్తూ, అభివృద్ధి ఫలాన్ని అందిస్తూ ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతూ ఉంటే, ఈరోజు వెనుకబడిన వర్గాల యొక్క అభ్యున్నతి, పేద వర్గాల యొక్క ప్రగతి, పేద వర్గాల వారి అన్ని రంగాల్లోనే ముందుకు చూస్తుంటే చూసి ఓర్వలేక ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడికి కొంతమంది ఉన్న తోక పార్టీల యొక్క అధ్యక్షులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటే, ప్రజలు ఆర్థికంగా బలోపేతం అయితే, ప్రజలు సామాజికంగా బలోపేతం అయితే, ప్రజలు రాజకీయంగా వెనుకబడిన వర్గాల వారు బలోపేతం అయితే, ధన ప్రవాహంతో భవిష్యత్తులో రాజకీయాలు చేయలేమని, ధన ప్రవాహంతో రాజకీయాలు చేయాలంటే ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ఏదో విధంగా అడ్డుకోవాలని న్యాయ వ్యవస్థల్లో ఉన్న లొసుగుల్ని కూడా ఆసరాగా చేసుకుని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలని, అభివృద్ధి ఫలాల్ని కూడా పేద ప్రజలకు అందకుండా ఈరోజు కోర్టు కేసుల ద్వారా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేస్తున్న వెనుకబడిన కులాలకు సంబంధించిన మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో మన సామ్యకతను చాటాలి, మన వాణిని బాణిని కూడా ప్రతిపక్షాలను ఎదిరించే దిశగా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో.
సామాజిక విప్లవం అంటే ఏంటి? సమాజంలో ఉన్న ఈ కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపడాలా, వాళ్ళు ధైర్యంగా బతకాలా, సమాజంలో మిగిలిన కులాలతో సమానంగా బ్రతకాలనే ఒక గొప్ప ఆలోచనే సామాజిక సాధికారత. అది సాధించాం, అది జరుగుతూ ఉంది అని చెప్పటానికి గర్విస్తా ఉన్నాం. ఒక్క అడుగు వెనక్కేస్తాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అసమానతలు పెరిగినాయి, అవినీతి పెరిగింది, అశ్రిత పక్షపాతం పెరిగింది, దళితుల మీద దాడులు చేయించాడు, అఘాయిత్యాలు చేయించాడు, అమానుషాలు చేయించాడు, వెలివేత వేయించాడు. చివరికి కుల ప్రస్తావన తెచ్చి ఈ ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్నటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు. ఇంకా బీసీలకు సంబంధించి అయితే బీసీలారా మీ తోకలు కత్తిరిస్తానని చెప్పాడు, మీ అంతు చూస్తానని చెప్పాడు, బీసీలు జడ్జీలుగా పనికి రారు అని భారతదేశ ప్రభుత్వానికి ఉత్తరం రాశాడు. అతని పరిపాలన అది. అతని టైంలో అలో లక్ష అన్నారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు. సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పెరిగినాయి, సమాజంలో ఉన్నటువంటి ఈ పేదలు అలో లక్షణాన్ని రాజ్యాంగబద్ధంగా మాకు వచ్చిన హక్కులు చంద్రబాబు నాయుడు కాలరాశాడు.
లేచి నిలబడిన కెరటం, ఒక్కడే ఒక సైన్యమైన చరితం.
తల వంచడు ఎవ్వరికీ, నిలిచిపోతాడు ఎప్పటికీ.
తెలుసు, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి చెందినటువంటి జిల్లా పరిషత్లను, మండల పరిషత్లను, కార్పొరేషన్లోను, జీఎంసీలోను, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి మంత్రివర్గ స్థానాలు ఈరోజు చిన్న కుటుంబంలో పుట్టినటువంటి, చిన్న రైతు కుటుంబంలో పుట్టినటువంటి, ఒక కుగ్రామంలో పుట్టినటువంటి నేను ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి తలక పక్కన కూర్చోబెట్టుకునేటువంటి స్థానం నాకే కాకుండా ఒక ఎస్సీ కల్పించారు, ఒక ఎస్టీ కల్పించారు, ఒక మైనార్టీకి కూడా కల్పించారు, ఒక ఓసీకి కూడా కల్పించారు. ఇది సామాజిక సాధికారత యాత్ర అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా మేలు చేకూర్చేదానికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘ పాదయాత్రలో 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నప్పుడు నా అవ్వకి తాతకి ఏం చేయాలి, నా అక్క చెల్లెమ్మలకి ఏం చేయాలి, వారికి పుట్టినటువంటి పిల్లల్ని ఏ విధంగా చదివించాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోని చిన్న పిల్లల్ని చదివించే కార్యక్రమాన్ని ఏదైతే మీకు పుట్టినటువంటి పిల్లల్ని కేవలం మీరు బడికి పంపిస్తే చాలు, పిల్లల్ని చదివించే కార్యక్రమంతో కూడా మీ తోడబుట్టినటువంటి అన్నదమ్ముడిగా ఆ పిల్లలకి మేనమామగా బాధ్యత తీసుకొని పిల్లలకు కావాల్సినటువంటి యూనిఫారం దగ్గర నుంచి ఒక కార్పొరేట్ స్థాయి పాఠశాలలో చదివేటువంటి పెద్దింటి పిల్లలు ఏ విధంగా అయితే చదువుకుంటారో అటువంటి అవకాశాన్ని పేదింటి పిల్లలకు కూడా అవకాశం కల్పించడమే కాకుండా అమ్మఒడి ఇచ్చి పిల్లలకి యూనిఫామ్ ఇచ్చి ఆ పిల్లలకి బూట్లు ఇచ్చి సాక్సులు ఇచ్చి బెల్ట్ ఇచ్చి మధ్యాహ్న భోజనం జగనన్న గోరుముద్ద అనేటువంటి పథకం పెట్టి పిల్లలందరినీ కూడా ఒక ఉన్నత స్థాయి చదువులు చదివించేదానికి శ్రీకారం చుట్టినటువంటి నాయకుడు దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే మన యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి.